నైట్ 1:42 అండి అవుతుంది. ఇవన్నీ ఫంక్షన్ వైబ్స్ అండి. నేనే కూతుర్ని కదా, ఇప్పటికీ కాస్త కూర్చున్నానండి ఇప్పటికీ. హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? మన ఇలా అయితే ఛానల్లోకి మీ అందరికీ నేను welcome చెప్తున్నానండి. సో ఈ వారం అంతా కూడా కొంచెం హెక్టిక్గా ఉందండి, పని ఒత్తిడి వల్ల నేను ఇప్పుడు లేట్గా పెడుతున్నాను వీడియో, ఏమనుకోకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. రాత్రి 1:42 అండి. ఇంత రాత్రి వేళ పూట ఎందుకు వీడియో చేయాల్సి వస్తుందంటే, ఎస్టర్డే నేను షాపింగ్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు ఇంట్లో కాస్త పని అనేది రెడ్యూస్ అయిపోతుంది కదా, యూనిఫామ్స్ అది ఉతకలేదు. అర్ధరాత్రి లేచి ఉతికి ఫ్యాన్ కింద ఆరబెట్టడం అవుతుంది. మీలో ఎంతమంది అండి అలా చేస్తారు? ఒక్కొక్కసారి మనకి అవ్వకపోయినప్పుడు ఇలాగే చేయాల్సి ఉంటుంది. సో షాపింగ్కి వెళ్ళిన వాటి గురించి మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మన టాపిక్ ఈరోజు వచ్చేసి ఏంటంటేనండి, ఫంక్షన్స్ ఏంటి, ఎలాంటి ఫంక్షన్స్, వాటికి మనం ఎలా రెస్పాండ్ అవుతూ ఉంటాం, మనం ఏంటి అనే దాని మీద టాపిక్ అనమాట. సో ఈ షాపింగ్లో నేను ఈ శారీస్, ఈ డ్రెస్సెస్ అవి రేమండ్స్ కలెక్షన్ అండి, మగవాళ్ళది, బాబాయ్ అనమాట అవుతారు, తనకి ఇస్తున్నాను. అత్తమ్మ వాళ్ళ తాలూకా సొంత బ్రదర్ అనమాట. తను పిన్ని గారికి ఏమో అది ఇస్తున్నాను అనమాట, వసంత పిన్ని అనమాట, అది ఇస్తున్నాను. అత్తమ్మకేమో బర్త్డే వస్తుందన్నమాట, దీపావళి రోజు తన బర్త్డే అనమాట. సో ఆ రోజు తనకి ఇది ఇద్దాం అనుకుంటున్నాను గిఫ్ట్ అనమాట. అదే ముందే ఫంక్షన్ ఈరోజు ఈవినింగ్ మేము వెళ్ళిపోతున్నామండి. మార్నింగే వచ్చేయమన్నారు కానీ అస్సలు అవ్వలేదండి. ఎందుకంటే మా హస్బెండ్కి కొంచెం చెయ్యి ఇబ్బంది వల్ల అవ్వలేదు. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ బ్యాంగిల్స్ పిన్నికి తీసుకున్నాను. పిన్ని చీర ఇదిగోండి చూపిస్తున్నాను. ఎలా అంటే చాలా బాగుందండి ఇది, నాకైతే చాలా చాలా నచ్చింది. చాలా స్మూత్గా ఉందన్నమాట, కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. లావుగా ఉండే వాళ్ళు కట్టుకుంటే సన్నగా కనిపిస్తారనమాట, అంత చక్కగా ఉందన్నమాట. మనకి క్లాత్ తెలిసిపోతూ ఉంటుంది, స్మూత్ క్లాత్ అయితే బాగుంటుందన్నమాట. సో ఇదిగోండి లోపల ఇది చీరకి జాకెట్ అంతా ఏమిచ్చారు, ప్లెయిన్ ఇచ్చారనమాట. రెండు శారీస్ కూడా అలాగేనండి, చూడండి. సో ఈరోజు మన ఫంక్షన్స్ అనేవి ఏంటి అని అంటే, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫంక్షన్స్ అనేవి రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఇప్పుడు మన నైబర్స్ అయి ఉండొచ్చు, అట్ the same time మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, అందరివేనండి. అన్నిటికీ మనం కంపల్సరిగా మనకి ఇన్విటేషన్ వచ్చినప్పుడు కంపల్సరిగా అటెండ్ అవ్వాలండి. మనకి ఇంట్లో అందరూ వెళ్ళిపోవాల్సినంత నెసెసిటీ అయితే కొన్ని ఫంక్షన్స్కి ఉంటుంది, కొన్ని ఫంక్షన్స్కి ఒకళ్ళు వెళ్ళినా సరిపోతుంది. వాళ్ళు పిలిచే విధానం బట్టి వాళ్ళు ఎలా పిలుస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా మనల్ని ఇచ్చేస్తున్నారు, మనకు వాళ్ళ వాళ్ళ దగ్గర మన ఇంపార్టెన్స్ ఏంటి అనే దాన్ని బట్టి కూడా పిలుపులు ఉంటాయన్నమాట. ఆ పిలుపులు ఉన్న దాన్ని బట్టే పెట్టుపోతలు కూడా ఉంటాయండి. ఏంటంటే పెట్టడం అనేసి అంటే ఏంటంటే వాళ్ళకి బట్టలు పెట్టడం అని, స్వీట్స్ అని, ఇలా ఇలానని. పిన్ని వాళ్ళకైతే స్వీట్స్ తయారు చేసినంత టైం కూడా లేకుండా అయిపోయిందండి. ఒకవైపు మా హస్బెండ్కి ఒంట్లో బాగాలేకపోవడం, నెక్స్ట్ ఏంటంటే టైం కూడా దగ్గర అయిపోయింది. నాకు ఒక దాని మీద ఒత్తిడి పడిపోవడం వల్ల అవి ఆర్డర్ ఇవ్వలేకపోయాం అనమాట. ఇంకా డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. సో ఈరోజు ఏంటంటే అత్తమ్మకి కూడా మనం డ్రెస్ ఈరోజే ఇచ్చేయాలండి శారీ. ఎందుకంటే తను అక్కడికి వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతున్నారనమాట. నేనే తీసుకెళ్తున్నానులేండి. గృహప్రవేశంకి వెళ్ళి అక్కడ ఉండిపోతాం అనమాట. సో మా తరపున ఈ గిఫ్ట్ అనేది తనకి అందజేసేస్తున్నాను అనమాట. ఓకే పదండి ఇచ్చేద్దాం. సో అత్తమ్మ ఇక్కడే కూర్చున్నారు. ఈరోజు ఒక సాడ్ న్యూస్ తెలిసింది, అందువల్ల ఏంటంటే తను చాలా డల్గా ఉన్నారనమాట. నేను కొంచెం ఏదో కాస్త దీనిగా ఉంటుందని చెప్పేసి కాస్త వీడియోలో మీరు కనిపించండి అని చెప్పేసి అని అన్నాను అనమాట. మీ అందరికీ విష్ చేశారు. ఆ సాడ్ న్యూస్ అనేది చెప్పకూడదులేండి, ఎందుకంటే బాధాకరమైన విషయాలు చెప్పకూడదు. ఓకే, సో అత్తమ్మేమో తీసుకున్నారనమాట. తర్వాత ఈవినింగ్ మేము ఇద్దరం బయలుదేరి ఫంక్షన్కి వెళ్ళిపోతాం అనమాట. మా హస్బెండ్ పాప ఏమో ఈరోజు కాలేజ్ అది చూసుకున్నాక రేపు వస్తారనమాట, ఎందుకంటే ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఫంక్షన్కి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోగానే నేను కూతురుని కదా అందుకని చెప్పేసి నేనే వాటర్ బిందె అది పట్టుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. సో అక్కడ ఈ విధంగా అక్కడ నాకు వీడియో తీయడానికి అవకాశం అయితే కుదరలేదండి. సో అలా అయ్యిందనమాట. ఇక్కడ అంతా అయ్యాక కాసేపు కూర్చున్నాం అనమాట. అక్కడ ఒక దగ్గర కూర్చొని ఇగో ఇలా చూస్తున్నాను అనమాట, ఎలా తీస్తే బాగుంటుంది అని. ఇక్కడ కొంతమంది అనమాట. తను మా కో సిస్టర్ అండి పూర్ణ. తను అతను ఉన్నారు కదా బ్లూ షర్ట్ అతనేమో మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. ఆడపడుచు ఎవరంటే ఇక్కడ డ్రెస్ వేసుకుని ఒక అమ్మాయి ఉంది కదా, ఇదిగోండి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు కదా, తనేమో కళ్ళద్దాలు పెట్టుకుని తనేమో టాటా చెప్తున్నారు కదా, తనే వసంత పిన్ని హోస్ట్ అనమాట. ఈ తినేమో వసంత పిన్ని వాళ్ళ వియ్యపురాలు. ఆ పక్కనున్న అమ్మాయి వెళ్ళిపోయింది కదా, తనేమో మా ఆడపడుచండి చిన్ని అని. సో తనకి చిన్న బాబు ఉన్నారు. మొత్తం డెకరేషన్ అంతా తనే చేసింది. సో మనం గృహప్రవేశం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అందరం టిఫిన్స్ కోసమని కిందకి వెళ్తున్నాం అనమాట. ఈ లోపల కొంచెం నేను ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాను. సైడ్న ఇదిగోండి సెల్లార్లో ఒక పక్కగా ఇదంతా స్విమ్మింగ్ పూల్ ఏరియా అనమాట. గేటెడ్ కమ్యూనిటీ అండి. ఫుల్గా లోపలే మొత్తం అన్ని ఎమ్యూనిటీస్ తోటి చాలా బాగా డిజైన్ అయితే చేశారు. ఇట్స్ చాలా చాలా మెయింటెనెన్స్ కూడా బాగుందండి. నీట్నెస్ కూడా బాగా, అంటే చాలా చాలా రెస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయండి. సర్టెన్ టైం టు టైమే అన్నీ ఉంటాయన్నమాట.
అలాగా గేమ్స్ ఉన్నాయి, గేమ్స్ జోన్ ఉంది. నెక్స్ట్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఎర్లీ అవర్స్లో వెళ్ళడానికి జిమ్ ఉంది. అన్నీనండి గేటెడ్ కమ్యూనిటీలో ఉండేవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది కిట్టి పార్టీ చేసుకునే హాల్ అనమాట. సో అక్కడ మాకు డిన్నరు, బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. నేను అలా కొంచెం కొంచెం చూపిస్తున్నాను. కొంతమంది ఇంకా అందరూ రాలేదండి, ఇంకా నెమ్మదిగా వస్తారనమాట. మేము మామూలుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పైన అన్నీ చేయాల్సిన పూజలు అవి ఉన్నాయన్నమాట. హోమం ఏదో లక్ష్మీ గణపతి హోమం ఇవన్నీ చేయడానికి అనేసి ముందుగా మేము వచ్చేసాం అనమాట. సో ఇదంతా కూడా పిన్ని తాలూకా ఫ్రెండ్ సర్కిల్ అండి, చాలా పెద్ద ఫ్రెండ్ సర్కిల్ అనమాట. సో వాళ్ళు నైట్ చాలాసేపు ఉన్నారండి, చాలాసేపు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే యాత్రలకి వాటికి వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళు పెద్ద పెద్ద ట్రిప్స్, నెక్స్ట్ గోవింద సేవకి వెళ్తూ ఉంటారనమాట. అంటే తిరుపతి వెళ్తూ ఉంటారు, కోలాటంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, అన్నమయ్య కీర్తనలు నేర్చుకుంటూ ఉంటారు, అన్నీ కూడానండి. ఇక్కడ ఏంటంటే వయసుతో ఇంత పిసరు కూడా సంబంధం లేదనమాట. చక్కగా అందరూ ఇల్లంతా డెకరేషన్ చేసింది చిన్ని అండి, తనే మా ఆడపడుచు అని చెప్పాను కదా, చాలా బాగా చేసింది తను. ఆ మామగారు ఉన్నారు కదా కళ్ళద్దాలు పెట్టుకుని, ఆ మామగారేమో వసంత పిన్ని వాళ్ళ గురువు గారు అనమాట ఆధ్యాత్మికంగా. ఓకే, ఇక్కడ నుంచి వ్యూ వెనక వైపు బాల్కనీ ఉందండి. ఆ బాల్కనీలోంచి వ్యూ చూపిస్తే కనుక ఇదిగోండి ఇలా ఉన్నదనమాట. ఇది 13వ అంతస్తు అండి, 13వ అంతస్తు అన్నమాట. అలా అన్నమాట. మార్నింగ్ మరుసటి రోజు తెల్లవారి 5 కల్లా రెడీ అయిపోయామండి. ఎందుకంటే ఈ 6 కల్లా పంతులు గారు వచ్చేసి మొత్తం స్టార్ట్ చేసేస్తామన్నారు పూజలు అవిని. సో నేను కొంచెం వేగంగానే తయారైపోయాను, ఎందుకంటే బాత్రూమ్స్ అవి మనకి వేగ వేగంగా అందరికీ రష్ అయిపోతూ ఉంటుంది కదా. పిన్ని వెనకాతల హడావిడిగా తిరుగుతుందనమాట, తయారవుతూ ఉన్నది. సో అండి ఫంక్షన్ గురించి అది చెప్దాం అనుకున్నాను కదా, ఈ పిలిచే వ్యక్తులను బట్టే మనం కూడా రెస్పాండ్ అవుతూ ఉంటామండి. కానీ మనం కొన్ని బేసిక్ ఉంటాయండి, బేసిక్ ప్రిన్సిపల్స్ లాగా అవి పెట్టుకుంటే కనుక మనం చక్కగా అందరితోనే ర్యాపో అనేది మెయింటైన్ చేయొచ్చండి. వెళ్ళిన తర్వాత మనకి ఏర్పాట్లు అవి వాళ్ళు సమంగా చేయలేదని, భోజనాలు బాగాలేవని ఇలాంటివి ఎప్పుడు కూడా అనకూడదండి. ఇవి మనం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మనం చాలా చక్కగా అలా ఎవరిని కూడా మనం కామెంట్ అది చేయకూడదండి. వాళ్ళు చాలా హెక్టిక్ పనిలో వాళ్ళ దానిక పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. కొన్ని కొన్ని అవ్వకపోయినప్పుడు మనం అలాగా విమర్శించకూడదు అనమాట. అది కాకుండా వాళ్ళకి ప్రతిదానికి కూడా మనం ఇబ్బంది అనేది పెట్టకూడదండి. అట్ the same time మనం వచ్చేసేటప్పుడు మీ ఫంక్షన్ అనేది చాలా బాగా జరిగింది, చాలా బాగుంది, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు అని ఒక చిన్న మాట వాళ్ళకంటే కనుక ఎవరైనా సరేనండి, వాళ్ళు మన ఇంటి ఫంక్షన్స్ అప్పుడు వాళ్ళు మనకు అన్నారనుకోండి, మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇబ్బందులు అనేవి పక్కన పెట్టండి, ఎక్కడో ఒక దగ్గర పొరపాట్లు లేకుండా అవ్వదన్నమాట. ఎవరింటికైనా మన ఫంక్షన్స్ అయినా అవ్వచ్చు, ఎదుటి వ్యక్తి ఫంక్షన్స్ అయినా అవ్వచ్చు అనమాట. సో ఒక చిన్న ప్రశంస అనేది వాళ్ళు అంత కష్టపడి ఎన్నో రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఫంక్షన్ అంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదండి. సో అలాంటప్పుడు మనం చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళని చిన్నబుచ్చకుండా మీరు చాలా బాగా చేశారు అని ఒక మాట చెప్తే కనుక వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక్కడ మా హస్బెండ్ చేతికి ఎందుకు బాగాలేదనేది విషయం ఇప్పుడు చెప్తున్నానండి. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయకండి, ఓకేనా? ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, చూసారు కదా, ఇలాంటి రాళ్ళు అది పక్కన ఉంది కదండి లెఫ్ట్ సైడు, ఆ రాయిని అది భూమిలోకి పాతబడిపోయి ఉందన్నమాట. ఉంటే దాన్ని సింగిల్ హ్యాండ్తో ఇలా పెకిలించేసి గట్టిగా లాగేటప్పుడు నరం అనేది చాలా దీనిగా కొంచెం ఇదే అయిందనమాట. ఆ నరం కొంచెం డిస్టర్బ్ అవ్వడం వల్ల ఏంటంటే చెయ్యి విపరీతమైన తిమ్మిరిలాగా నొప్పిలాగా నొప్పి బాగా వచ్చేస్తుంది అనమాట. నొప్పి వచ్చేసేయటం వల్ల ఏంటంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన అన్నారు 1 మంత్ వరకు బండి తీయకూడదు. చెప్పాను కదా ఇందాకలా ఫిజియోథెరపిస్ట్ చిన్ని అని ఉన్నారు కదా, తను కూడా తనే ముందు చెప్పారనమాట. తను మాకు ఆడపడుచు కదా, అన్నయ్య ఒక 1 మంత్ వరకు నువ్వు అసలు బండి తీయకూడదు అని చెప్పేసి తనే ముందు చెప్పేసి ఆ తర్వాత ఈ డాక్టర్ గారికి మాకు రికమెండ్ చేసిందనమాట. వెళ్ళిన తర్వాత ఆయన మెడిసిన్స్ అవి రాశారండి. సో ఆ విధంగా వాడుతున్నాం. మీరు కూడా అలాంటి తప్పులు అయితే చేయకండి. మనకి మరుసటి రోజు పని అనేది ఉంటుంది కదా, ఇలాగ ఇవన్నీ చేసుకున్నాను. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి పనులు మనం అదే పెకిలించడం, వంటి చేత ఎత్తడం ఇలాంటివన్నీ చేశారనుకోండి, డిస్టర్బెన్స్ అనేది ఎలా జరుగుతుందో మేమే ఒక ఉదాహరణ. ఇలాగ దీపావళి అయితే జామ్ జామ్ అని వచ్చిందండి. ఏదో సింపుల్గా తేల్చేసామన్నమాట. పెద్దగా అంటే ఏమీ పటాకాయలు అవి కాల్చలేదు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.